జిబ్రాల్టర్ క్రాస్ అయ్యాక మేమైతే అట్లాంటిక్ మహాసముద్రంలో సేలింగ్ చేస్తున్నాం పోర్చుగల్ కంట్రీ వైపుగా. ఈ జిబ్రాల్టర్ నుండి పోర్చుగల్కి వెళ్ళే రూట్లో మధ్యలో రోకా టీఎస్ఎస్ ఉంటుంది. టీఎస్ఎస్ అంటే ట్రాఫిక్ సెపరేషన్. ఇక్కడ షిప్స్ అనేవి ఒక హైవేలో మన కార్స్ అండ్ బస్సెస్ వెళ్తాయిగా వన్ వేలో, అలా ఈ టీఎస్ఎస్లో ఒక లేన్లో నుండి షిప్స్ అయితే వెళ్తుంటాయి, ఇంకొక లేన్ నుంచి అయితే షిప్స్ అన్ని వస్తుంటాయి. ట్రాఫిక్ ఏరియాస్ దగ్గర సముద్రంలో యాక్సిడెంట్స్ తగ్గించడానికి ఈ టీఎస్ఎస్ని ఏర్పాటు చేశారు. ఈ రోకా టీఎస్ఎస్లోకి ఎంటర్ అవ్వాలి అంటే ఆ టీఎస్ఎస్కి మనం ఇన్ఫర్మేషన్ అనేది ముందుగానే ఈమెయిల్ అడ్రస్ ద్వారా సెండ్ చేయాలి అని ఉంటుంది. టీఎస్ఎస్కి రిపోర్ట్ అనేది ఈమెయిల్లో సెండ్ చేయాలి. అండ్ ఆ రిపోర్ట్లో ఏమేం ఇన్ఫర్మేషన్ సెండ్ చేయాలి అనేది మన షిప్లో ఉన్న అడ్మిరాలిటీ పబ్లికేషన్స్లో మెన్షన్ చేసి ఉంటుంది.
హాయ్ గైస్, ప్రజెంట్ అయితే రోకాకి దగ్గరలో ఉన్నాం అనమాట. సో రోకా టీఎస్ఎస్ మనం ఎంటర్ అవ్వాలంటే వాళ్ళకి మెయిల్ అనేది చేయాలన్నమాట. సో మా షిప్లో ఇంటర్నెట్ అయితే పనిచేయట్లేదు. సో అందుకే శాచీ ద్వారా పంపిస్తున్నాను. ఒకసారి చూడండి ఏ విధంగా పంపిస్తున్నాను.
ముందుగా శాట్సీలో డిస్ప్లే అయితే ఈ విధంగా కనిపిస్తుంది. సో ఇందులో date, time, position, CN level, send level, current status idle etcetera ఇవన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ముందుగా F1 file బటన్ని క్లిక్ చేస్తే ఇలా ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. తర్వాత అందులో ఫస్ట్ ఆప్షన్ అయిన న్యూ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకు స్క్రీన్ అనేది ఈ విధంగా చూపిస్తుంది. ఇందులో మనం ఏదైనా టైప్ చేసి F3 బటన్ని, ట్రాన్స్మిట్ బటన్ని క్లిక్ చేస్తే మీకు కొన్ని డీటెయిల్స్ అనేది అడుగుతుంది. అవన్నీ ఫిల్ చేసి లాస్ట్లో ట్రాన్స్మిట్ మీద ఎస్ అని క్లిక్ చేస్తే మెసేజ్ అనేది సెండ్ అవుతుంది. బట్ డీటెయిల్స్ అన్ని సరిగ్గా ఫిల్ చేస్తేనే సెండ్ అవుతుంది, లేదంటే మెసేజ్ అనేది ఫెయిల్ అవుతుంది. ఇప్పుడు మనం రోకా టీఎస్ఎస్కు మన షిప్లో ఉన్న అడ్మిరాలిటీ ద్వారా ఏమేం ఇన్ఫర్మేషన్ సెండ్ చేయాలి అనేది తెలుసుకొని ఫిల్ చేయాలి. నేనైతే ఆల్రెడీ ఫిల్ చేసుకుని ఉంచుకున్నాను ముందుగానే. సేమ్ ప్రాసెస్, ముందుగా F1 press చేసి న్యూ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇన్ఫర్మేషన్ అంతా టైప్ చేసుకుని రెడీ చేసుకుని ఉంచుకున్నా. ఇన్ఫర్మేషన్ అంతా అయ్యాక ట్రాన్స్మిట్ మీద క్లిక్ చేశాను. సో ట్రాన్స్మిట్ క్లిక్ చేయగానే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. సో ట్రాన్స్మిట్ మెసేజ్ పైన ఈ డీటెయిల్స్ అన్ని మనం ఫిల్ చేయాలి. ముందుగా ప్రయారిటీ అనేది నార్మల్గా సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మెసేజ్ ఫైల్ అనేది మెసేజ్ నో బీయింగ్ ఎడిటెడ్, ఎందుకంటే నేనైతే ఈ మెసేజ్ సేవ్ చేయలేదు, డైరెక్ట్గా మెసేజ్ టైప్ చేసి ట్రాన్స్మిట్ చేస్తున్నాను. అండ్ తర్వాత వచ్చి డెస్టినేషన్ టైప్ అనేది ఈమెయిల్ సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ అడ్రస్ అనేది రోకా టీఎస్ఎస్ ఈమెయిల్ అనమాట, ఎందుకంటే ఇదైతే మనకి అడ్మిరాలిటీ బుక్లో దొరుకుతుంది. సో ఆ ఈమెయిల్ అయితే ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత సబ్జెక్ట్ అనేది కాప్రెప్ రిపోర్టింగ్ రోకా, ఇది కూడా మనకు ఈమెయిల్ ఏమేమి సెండ్ చేయాలో ఉంటుంది కదా, అందులో ఉంటుందన్నమాట సబ్జెక్ట్లో ఏమనేది టైప్ చేయాలో. తర్వాత ఎల్ఈఎస్ ఐడి అనేది 101 Telenor SSINC, confirmation on, delivery status immediate and last finally transmit మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక మనకు send message yes or no అనే ఆప్షన్ వస్తుంది. సో మనం ఎస్ మీద క్లిక్ చేశాక మెసేజ్ అనేది రోకా టీఎస్ఎస్కు సెండ్ అవుతుంది.
అండ్ మీరు అలానే స్క్రీన్కి లెఫ్ట్ సైడ్ డౌన్ సైడ్లో చూస్తే కరెంట్ స్టేట్ అనేది సెండింగ్లో చూపిస్తుంది, సెండింగ్ మెసేజెస్ ప్యాకెట్స్ అనేసి. సో మెసేజ్ అయితే మనది సెండింగ్ అవుతుంది అనమాట. అండ్ వెయిటింగ్ ఫర్ అక్నాలజ్మెంట్ అనేది కూడా మనకి షో చూపిస్తుంది. సో సక్సెస్ఫుల్ సెండింగ్ మెసేజ్ అనేది మనకు వచ్చింది కదా, that means మన మెసేజ్ అనేది సక్సెస్ఫుల్గా రోకా టీఎస్ఎస్కి సెండ్ అయిపోయింది. And we got the acknowledgement also. మనం ఏమైతే సెండ్ చేసామో అదైతే శాట్సీలో ప్రింట్ అయితే వస్తుంది. సో ప్రింట్ అయిన తర్వాత లాగ్ బటన్ని క్లిక్ చేస్తే మనకు ఈ ఆప్షన్స్లో మనం సెండ్ చేసిన మెసేజ్ అనేది సక్సెస్ అని చూపిస్తుంది.
చూసారు కదా గైస్, ప్రజెంట్ అయితే మెయిల్ అయితే సెండ్ చేస్తాం రోకాకి. So we have permission to enter into Roca TSS అనమాట. సో ఈ విధంగా మెయిల్ అయితే సెండ్ చేయొచ్చు శాట్సీ నుంచి. ఓకే, మన దగ్గర ప్రజెంట్ షిప్లో ఇంటర్నెట్ లేనప్పుడు ఇది ఒకటే అనమాట. ఇంకా ఉన్నాం మనం అయితే వాచ్.